నిన్న మొన్న chandrababu గారు కూడా assembly లో మాట్లాడుతూ యూరియా వల్ల క్యాన్సర్ వస్తుంది, దాని కన్జంప్షన్ తగ్గించండి అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? నానో యూరియాని ఎంకరేజ్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంటే ఈ యూరియాని డిస్కరేజ్ చేస్తుంది అనుకోవాలా?
నానో యూరియానే వచ్చిన దగ్గర నుంచి మేము కూడా, నేను 2 సార్లు డోసు వాళ్ళ కంపెనీ ఆంధ్రప్రదేశ్ రీజనల్ మేనేజర్ దగ్గర నుంచి తెప్పించి తీసుకెళ్ళి నా పొలంలో వాడా, నాకు ఎటువంటి రిజల్ట్ కనపడలా. అట్లాగే పంజాబ్ agriculture యూనివర్సిటీ నుంచి ఇది 2 సార్లు వాడితే వరి గోధుమల్లో దిగుబడి తగ్గిపోయింది, గింజ సైజు కూడా తగ్గిపోయింది అని చెప్పి ఇచ్చిన రిపోర్టు నెట్లో ఉంది. ఇప్పుడు మీరు నెట్లో కొడితే ఇప్పటికీ వస్తుంది. ఈ టైంలో ప్రధానమంత్రి గారి దగ్గర ఇఫ్కో కంపెనీ వీళ్ళు ఇది యూరియాకి ప్రత్యామ్నాయం, ఇది వాడితే మీకు fertilizer సబ్సిడీ కాంపోనెంట్ తగ్గిపోద్ది అంటే ప్రధానమంత్రి గారి చేత్తోనే నానో డిఏపిని రిలీజ్ చేయించారు. జనరల్గా ఎక్కడైనా నైట్రోజన్ డెఫిషియెంట్ సాయిల్స్ ఉంటే, అంటే ఇప్పుడు మన బాపట్ల ఏరియాలో సెలైన్ సాయిల్స్ ఉంటాయండి. సో అటువంటి దగ్గర యూరియా వేసినా కూడా గబుక్కుని తీసుకోదు. అక్కడ ఫోలియర్ అప్లికేషన్తో బెటర్గా ఉంటుంది. అటువంటి ఎమర్జెన్సీ కండిషన్లో ఫోలియర్ స్ప్రే మూలంగా నానో యూరియా కొంతవరకు ఉపయోగపడచ్చు. కానీ అదే యూరియాకి ప్రత్యామ్నాయం అని చెప్పడం అనేది చాలా తప్పు.